ఈ వీడియోలో పరీక్షా పే చర్చ 2026 కార్యక్రమానికి సంబంధించి ఉపాధ్యాయులు, అదేవిధంగా విద్యార్థులు వచ్చేసరికి 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థులందరూ కూడా ఈ పరీక్షా పే చర్చ కార్యక్రమంలో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో ఉపాధ్యాయులు, విద్యార్థులు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ పరీక్షా పే చర్చ 2026కు సంబంధించి రిజిస్ట్రేషన్ లింక్ కొరకు మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే పరీక్షా పే చర్చ 2026 రిజిస్ట్రేషన్ లింక్ అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మీకు ఈ పరీక్షా పే చర్చ కార్యక్రమానికి సంబంధించి సిఎస్సి వారి యొక్క ప్రొసీడింగ్స్ వస్తాయి. అదేవిధంగా ఇక్కడ డ్యూ డేట్స్ అవన్నీ మీకు కనిపిస్తాయి. నెక్స్ట్ ఈ సైట్లో మీరు క్రిందకు వస్తే ఇక్కడ రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది, పరీక్షా పే చర్చ 2026 రిజిస్ట్రేషన్ లింక్ అని. దీని మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఈ పరీక్షా పే చర్చ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మనం amaravati-teacher.com site నుంచి మనం ఈ రిజిస్ట్రేషన్ లింక్ని ఓపెన్ చేయవచ్చు. ఈ సైట్ ఓపెన్ చేయగానే నెక్స్ట్ మీరు పార్టిసిపేట్ now ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ రిజిస్ట్రేషన్కి సంబంధించి 4 రకాల ఆప్షన్స్ వస్తాయి. ఇవేంటంటే ఫస్ట్ది వచ్చేసరికి స్టూడెంట్ రిజిస్ట్రేషన్, అంటే సెల్ఫ్ పార్టిసిపేషన్, అంటే విద్యార్థులే వారి యొక్క మొబైల్ నెంబర్, అంటే వారి మొబైల్ నెంబర్ అంటే వారి యొక్క తల్లిదండ్రులు ఇంట్లో ఉండే మొబైల్ నెంబర్ ద్వారా ఓటీపీ ద్వారా ఈ సైట్లోకి రిజిస్ట్రేషన్ చేసుకొని వారు ఒక క్వశ్చన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అనమాట. వారికి వారే స్వతహాగా చేసుకోవచ్చు. Next student participation to teacher login, అంటే విద్యార్థులు అందరికీ ఈ అందుబాటు ఉండదు, అంటే వారికి కొంతమందికి తెలియదు. 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు కాబట్టి కొంతమంది విద్యార్థులకు ఇది ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది తెలియకపోవచ్చు. వారందరినీ మనం టీచర్ లాగిన్లో మనమే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా రిజిస్ట్రేషన్ అనేది విడిగా చేసుకోవాలి. దాని కొరకు ఈ టీచర్ మీద క్లిక్ చేసేసి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పేరెంట్స్ కూడా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో ఈ 4 రకాల రిజిస్ట్రేషన్స్, అంటే విద్యార్థులు ఎలా చేసుకోవాలి, టీచర్ లాగిన్ ద్వారా ఎలా చేసుకోవాలి, నెక్స్ట్ టీచర్స్ ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, పేరెంట్స్ ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేది మొత్తం డీటెయిల్గా చూద్దాం. ముందుగా స్టూడెంట్ సెల్ఫ్ పార్టిసిపేషన్ చూద్దాం. అంటే విద్యార్థులు స్వతహాగా వారికి వారే రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలని చూద్దాం. దాని కొరకు ఇక్కడ ప్రతిదాని కింద క్లిక్ టు అని చెప్పి ఉంటుంది. మీరు ఏ లాగిన్ అయితే ఉపయోగించాలనుకుంటున్నారో దాని కింద ఉన్న క్లిక్ టు పార్టిసిపేట్ మీద క్లిక్ చేయండి. నేను స్టూడెంట్ లాగిన్ ఎలా క్రియేట్ చేసుకోవాలని చెబుతున్నాం కాబట్టి స్టూడెంట్ కింద ఉన్న క్లిక్ టు పార్టిసిపేట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో రెండు రకాల లాగిన్ ఆప్షన్స్ వస్తాయి. ఒకటి వచ్చేసరికి డిజీ లాకర్ ద్వారా మనం లాగిన్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డిజీ లాకర్ అకౌంట్ లేకపోయినా సరే నో ప్రాబ్లం, అప్పటికప్పుడు మనం ఆ స్టూడెంట్ యొక్క పేరు, వారి యొక్క మొబైల్ నంబరు ఇచ్చేసేసి మొబైల్కి వచ్చిన ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వచ్చు. ఈ సెకండ్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఈ ఫస్ట్ది కూడా సింపులే, కాకపోతే డిజీ లాకర్లో రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. ఇప్పుడు రెండు చూద్దాం. ముందుగా డిజీ లాకర్ ఎలా లాగిన్ అవ్వాలని చూద్దాం. డిజీ లాకర్ లాగిన్ ఆప్షన్ ద్వారా ముందుగా దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మీకు డిజీ లాకర్కి సంబంధించి ఈ విధంగా లాగిన్ ఓపెన్ అవుతుంది. మొబైల్లో యూజర్ నేమ్, అదరు, ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ ఇచ్చేసేయండి. డిజీ లాకర్లో ఏ మొబైల్ నెంబర్ అయితే రిజిస్టర్ అయ్యి ఉందో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఈ పిన్లెస్ ఆథెంటికేషన్ ఉంది కదా, దీనిని సెలెక్ట్ చేయండి. ఇక్కడ పిన్ అని అడుగుతుంది లేకపోతే, కాబట్టి పిన్లెస్ ఆథెంటికేషన్ సెలెక్ట్ చేయగానే మీకు అక్కడ పిన్కి సంబంధించి ఆప్షన్ అనేది డిజేబుల్ అయిపోతుంది. అక్కడ మొబైల్ నెంబర్ ఒకటే ఉంటుంది. నెక్స్ట్ I consent ఉంది కదా, అది కంపల్సరీగా సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా డిజీ లాకర్లో ఉన్న మొబైల్ నెంబరు సైన్ ఇన్ మీద ఇచ్చేసి క్లిక్ చేయగానే మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. అప్పుడు మీ మొబైల్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ ఓటీపీ వద్ద ఇచ్చేసేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుందన్నమాట. ఇక్కడ మీరు అలో అని చెప్పి కంపల్సరీగా క్లిక్ చేయాలి. ఇలా అలో మీద క్లిక్ చేసే ముందు ఏం చేస్తారంటే ఇక్కడ పైన సెలెక్ట్ ఆల్ అని చెప్పి ఉంటుంది. ఈ సెలెక్ట్ ఆల్ మీద ముందు క్లిక్ చేయండి, లేదంటే మీకు ఓపెన్ అవ్వదు. ముందుగా ఇక్కడ సెలెక్ట్ ఆల్ ఇవ్వండి, గ్రీన్ కలర్లో టిక్స్ వస్తాయి. తర్వాత అలో మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు డిజీ లాకర్ లాగిన్ ద్వారా మీరు పరీక్షా పే చర్చ లాగిన్లోకి రిజిస్ట్రేషన్ అవుతారు, అంటే లాగిన్ అయిపోతారు. ఇప్పుడు నేను లాగిన్ అయిపోయాను డిజీ లాకర్ ద్వారా. మనం లాగిన్ అయ్యాము లేదా అనేది ఎలా తెలుస్తుందంటే ఇదే సైట్లోనే మీకు కార్నర్లో ఇక్కడ ప్రొఫైల్ సింబల్ ఉంటుంది. ఈ ప్రొఫైల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీకు లాగౌట్ అని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. అదేవిధంగా మీ యొక్క పేరు కూడా చూపిస్తుంది. ఈ విధంగా మనం లాగిన్ అయ్యామో లేదనేది మనం చెక్ చేసుకోవచ్చు. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత మీరు నెక్స్ట్ ఏం చేయాలంటే పార్టిసిపేట్ now ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇప్పుడు స్టూడెంట్ సంబంధించి సెల్ఫ్ పార్టిసిపేషన్ చెబుతున్నాం కాబట్టి దాని కింద ఉన్న క్లిక్ టు పార్టిసిపేట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక సింపుల్ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. దీన్ని ఫిల్ చేయాలి. దీన్ని ఏ విధంగా ఫిల్ చేయాలనేది కూడా నేను చెబుతాను. దానికన్నా ముందు మనం రిజిస్ట్రేషన్ గురించి చూద్దాం. అంటే ఇప్పుడు ఈ స్టూడెంట్ సెల్ఫ్ పార్టిసిపేషన్లోనే ఇప్పుడు డిజీ లాకర్ ద్వారా ఈ విధంగా లాగిన్ అయ్యాం. నెక్స్ట్ డిజీ లాకర్ అకౌంట్ మీకు లేదు, అప్పుడు ఏ విధంగా లాగిన్ అవ్వాలనే చూద్దాం. ఇది కూడా చెప్పిన తర్వాత అప్పుడు మనం ఏ విధంగా రిజిస్ట్రేషన్ ఆ ఫామ్ను ఫిల్ చేయాలనేది చూద్దాం.
దీని కొరకు ఇక్కడ ఇది స్టూడెంట్ రిజిస్ట్రేషన్ అయితే మీరు స్టూడెంట్ పేరు, స్టూడెంట్కి సంబంధించి ఆ మొబైల్ నెంబరు అంటే పేరెంట్ మొబైల్ నెంబర్ ఇచ్చేసేసి లాగిన్ విత్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. అప్పుడు ఓటీపీ అనేది మొబైల్ నెంబర్కి వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ ఓటీపీ వద్ద ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు డైరెక్ట్గా మీకు ఫామ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అట్లా లాగిన్ అయితే ఈ విధంగా మీరు డిజీ లాకర్ అకౌంట్ లేకపోయినా నో ప్రాబ్లం, డైరెక్ట్గా మొబైల్ నెంబర్ ఇచ్చేసేసి ఓటీపీ ద్వారా అయినా సరే లాగిన్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. ఈ ప్రాసెస్ సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇది పార్టిసిపేట్ యాజ్ స్టూడెంట్ సెల్ఫ్కి సంబంధించింది కాబట్టి ఇక్కడ సెల్ఫ్ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అయింది. దీన్ని ఏ విధంగా సబ్మిట్ చేయాలని చూద్దాం. తర్వాత టీచర్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి, టీచర్ లాగిన్లో మన పాఠశాలలో ఉన్న విద్యార్థులందరూ ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది కూడా నెక్స్ట్ చూద్దాం. ముందుగా ఈ స్టూడెంట్ రిజిస్ట్రేషన్లో స్టూడెంట్ నేమ్ ఇవ్వాలి, ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ ఇస్తాము, మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇక్కడ జెండర్, ఇక్కడ జెండర్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఇస్తాము ఆ విద్యార్థికి సంబంధించి. నెక్స్ట్ క్లాసు, ఆ విద్యార్థికి సంబంధించి ఆ తరగతిని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ అడ్రస్ ఇస్తాము, నేమ్ ఆఫ్ పేరెంట్ ఇస్తాము. ఇవన్నీ సెల్ఫ్ అన్నమాట, విద్యార్థికి సంబంధించి అడ్రస్, విద్యార్థికి సంబంధించి పేరెంట్స్ వివరాలు. నెక్స్ట్ ఇప్పుడు స్కూల్ డీటెయిల్స్ ఇస్తాము, స్కూల్ నేము. నెక్స్ట్ ఇక్కడ బోర్డు అంటే మనది ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఏపీ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. అదే వేరే పాఠశాలల వారు అయితే మాత్రం వేరే సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ అడ్రస్ ఇస్తారు, కంట్రీ ఆటోమేటిక్గా ఇండియా సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ స్టేట్ వద్ద మనం ఏపీ వారు వచ్చేసరికి ఏపీ, తెలంగాణ వారు వచ్చేసరికి తెలంగాణ సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క జిల్లాని సెలెక్ట్ చేసుకుంటాము, పిన్ కోడ్ ఇస్తాము. ఇలా ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మొత్తం 5 రకాల క్వశ్చన్స్ ఉంటాయి. ఈ 5 రకాల క్వశ్చన్స్కి విద్యార్థి స్వతహాగా ఆన్సర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇది విద్యార్థికి సంబంధించి రిజిస్ట్రేషన్ కాబట్టి వారే వారి యొక్క నాలెడ్జ్కి సంబంధించి ఇక్కడ ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ని సెలెక్ట్ చేస్తారు. ఈ విధంగా ప్రతి విద్యార్థికి సంబంధించి 5 రకాల క్వశ్చన్స్ ఈ విధంగా ఆన్సర్ని వారి యొక్క నాలెడ్జ్ ప్రకారం సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ టు పిఎం, ఇక్కడ ఒక క్వశ్చన్ మొత్తం ఆ క్వశ్చన్ అనేది not more than 500 characters, 500 characters లోపు ఒక క్వశ్చన్ని వారు ముందుగానే రెడీ చేసుకొని ఆ క్వశ్చన్ని ఇక్కడ మనం టైప్ చేయాల్సి ఉంటుంది. ఆ క్వశ్చన్ దేనికి రిలేటెడ్గా ఉండాలో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. Life skills, exam preparation and stress, career guidance, ఈ విధంగా దీనికి రిలేటెడ్గా ఉండే విధంగా మనం ముందుగానే గౌరవనీయులైన ప్రైమ్ మినిస్టర్ గారికి సంబంధించి క్వశ్చన్ని విద్యార్థులు ఏదైతే అడగాలనుకుంటున్నారో, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆ విద్యార్థి ఏ క్వశ్చన్ అయితే పిఎం గారిని అడగాలనుకుంటున్నారో ఆ క్వశ్చన్ని ముందుగా రెడీ చేసుకొని ఇక్కడ టైప్ చేయాలన్నమాట. టైప్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా మనం సబ్మిట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. అంటే ఓకే మీద క్లిక్ చేసామంటే ఇంకా మోడిఫికేషన్స్ అనేవి ఉండవు అనమాట. కాబట్టి ఓకే మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఆ విద్యార్థి పేరు, ఆ పేరెంట్ పేర్లు, మనం రిజిస్ట్రేషన్ ఏ పేరు మీద అయితే చేసామో ఆ వివరాలు అనేవి ఇక్కడ మనకు కనిపిస్తాయి. అదేవిధంగా సర్టిఫికేట్ వచ్చేసరికి తర్వాత నెక్స్ట్ జనరేట్ అవడం జరుగుతుంది. ఇంతటితో మనకి విద్యార్థికి సంబంధించి సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అనేది 100% కంప్లీట్ అయిపోయినట్లే. నెక్స్ట్ ఇప్పుడు టీచర్ ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, టీచర్ లాగిన్లో మన పాఠశాలలో ఉన్న విద్యార్థులవి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయాలనే చూద్దాం. దాని కొరకు ఈ మూడు ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అంటే టీచర్ కింద ఉన్న క్లిక్ టు పార్టిసిపేట్ మీద క్లిక్ చేయండి. టీచర్ రిజిస్టర్ అయిపోతే టీచర్కి సంబంధించి అంటే టీచర్ రిజిస్ట్రేషన్ ముందు చేసుకుందాము, తర్వాత స్టూడెంట్స్ ఏ విధంగా సబ్మిట్ చేయాలని చూద్దాం. దాని కొరకు టీచర్ కింద ఉన్న క్లిక్ టు పార్టిసిపేట్ మీద క్లిక్ చేయగానే ఇందాకలాగానే సేమ్ డిజీ లాకర్ ఓపెన్ అవుతుంది. లేదంటే డిజీ లాకర్ అకౌంట్ లేకపోతే ఇక్కడ మన యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చేసేసి ఓటీపీ ద్వారా అయినా సరే మనం లాగిన్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ ఓటీపీ వద్ద ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా మనం సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఇంతటితో మనకి ఆ టీచర్కి సంబంధించి రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా టీచరు లాగిన్ అవుతారు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలని చూద్దాం. దాని కొరకు ఇక్కడ మనకి స్టార్టింగ్లోనే పార్టిసిపేట్ యాజ్ ఎ టీచర్ అంటే టీచర్ సంబంధించింది. దీంట్లో teacher name, first name, last name, email ID, mobile number, gender, date of birth, subjects taught వద్ద ఆ టీచర్ సంబంధించి ఏ సబ్జెక్ట్ అయితే డీల్ చేస్తున్నారో ఆ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇదివరకే మీరు ప్రీవియస్ ఇయర్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారనుకోండి, ఈ వివరాలు అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇక్కడ పాత స్కూల్ వివరాలు మీకు కనిపిస్తాయి. కాబట్టి దీనిని ఇప్పుడు మీరు మార్చుకోండి. ఇక్కడ స్కూల్ నేమ్ తప్పు చూపిస్తే మాత్రం కరెక్ట్గా దీనిని స్కూల్ పేరుని మార్చుకోండి. నెక్స్ట్ ఈ విధంగా మనం స్కూల్ అడ్రస్ వివరాలు ఇచ్చిన తర్వాత కింద యాక్టివిటీ అని చెప్పేసి సేమ్ ఇందాకట్లాగానే 5 క్వశ్చన్స్ వస్తాయన్నమాట. వీటికి సంబంధించి కూడా ఆ టీచర్కి సంబంధించి ఈ క్వశ్చన్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చివరిలో క్వశ్చన్ టు పిఎం అని చెప్పేసి సేమ్ ఇందాకట్లాగానే ఒక క్వశ్చన్ని గౌరవనీయులైన పిఎం గారికి ఆ టీచరు ఏ క్వశ్చన్ అయితే అడగాలనుకుంటున్నారో ఆ క్వశ్చన్ అనేది life skills, exam preparation and stress, career guidance, ఈ విధంగా దీనికి రిలేటెడ్గా ఒక క్వశ్చన్ని ముందుగానే ప్రిపేర్ చేసేసి ఆ క్వశ్చన్ అనేది 500 క్యారెక్టర్స్ లోపు ఉండే విధంగా మనం ఇక్కడ టైప్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా మనం సబ్మిట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వచ్చేస్తుంది. You have successfully submitted your participation అని చెప్పేసి వస్తుంది. ఇంతటితో టీచర్కి సంబంధించి కూడా 100% రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయినట్లే. ఈ విధంగా టీచర్ కూడా ఈజీగా రిజిస్ట్రేషన్ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు. క్వశ్చన్ కూడా ఈ విధంగా మనం సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు స్టూడెంట్ రిజిస్ట్రేషన్ అనేది టీచర్ లాగిన్లో ఏ విధంగా చేసుకోవాలని చూద్దాం. దాని కొరకు ఇక్కడ ఈ స్టూడెంట్ కింద ఉన్న అంటే పార్టిసిపేషన్ త్రూ టీచర్ లాగిన్ ఉంది కదా, దీని కింద ఉన్న క్లిక్ టు పార్టిసిపేట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మొబైల్ నెంబర్ని ఇందాక మీరు ఆల్రెడీ టీచర్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా, ఆ టీచర్ యొక్క మొబైల్ నెంబరు ఇక్కడ ఇచ్చేసేసి లాగిన్ విత్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. లేదంటే టీచర్కి డిజీ లాకర్ అకౌంట్ ఉంటే డిజీ లాకర్ అకౌంట్ ద్వారా అయినా సరే లాగిన్ అవ్వచ్చు, నో ప్రాబ్లం.
నెక్స్ట్ టీచర్కి సంబంధించి ఓటీపీ ఇచ్చి సబ్మిట్ చేయగానే ఇక్కడ టీచర్కి సంబంధించి లాగిన్ అనేది ఓపెన్ అవుతుంది. ఆల్రెడీ ఇక్కడ టీచర్ డీటెయిల్స్ అని చెప్పేసి ఆ టీచర్ యొక్క పేరు కనిపిస్తుంది. అదేవిధంగా క్రిందన స్టూడెంట్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ మనం స్టూడెంట్స్ని రిజిస్ట్రేషన్ చేయాలన్నమాట. ఇక్కడ మనం నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ని ఎంతమందినైనా సరే మనం రిజిస్ట్రేషన్ అనేది చేయవచ్చు. వన్ బై వన్ ఒకరిని సబ్మిట్ చేసిన తర్వాత మరలా బ్లాంక్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ సపోజ్ ఇక్కడ స్టూడెంట్ డీటెయిల్స్ అని చెప్పేసి ఒక స్టూడెంట్కి సంబంధించి name, last name, email ID, ఇక్కడ ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఆప్షనల్లో నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇక్కడ జెండర్ ఇవ్వాలి, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి, class, name of parent, school name ఇవ్వాలి కంపల్సరీగా, బోర్డుని సెలెక్ట్ చేసుకుంటాము, అడ్రస్, కంట్రీ, వీటన్నిటికీ స్టార్ మార్క్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్స్ ఇంకా అడగదనమాట. ఇది మనం టీచర్ లాగిన్లో మనం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ విద్యార్థులు ఉండరు కాబట్టి సెల్ఫ్ కాదు కాబట్టి ఇక్కడ క్వశ్చన్స్ 5 రకాల క్వశ్చన్స్ అనేవి అడగదనమాట. డైరెక్ట్గా ఆ రిజిస్ట్రేషన్ ఫామ్ మాత్రమే వస్తుంది. అదేవిధంగా ఆ విద్యార్థి ఏ క్వశ్చన్ అయితే పిఎం గారిని అడగాలనుకుంటున్నారో ఆ క్వశ్చన్ మాత్రం టైప్ చేయమంటుంది. ఆ క్వశ్చన్ని ముందుగానే మనం రెడీ చేసుకొని ఒక్కొక్క విద్యార్థికి ఒక్కొక్క క్వశ్చన్ని మనం సబ్మిట్ అనేది చేయాలి. ఈ విధంగా టీచర్ యొక్క లాగిన్లో ఈ వివరాలు ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఈ క్వశ్చన్ అనేది సబ్మిట్ అవడం జరుగుతుంది. ఇలా సబ్మిట్ అయిపోయిన తర్వాత పైన ఆ వివరాలు కనిపిస్తాయన్నమాట ఆ విద్యార్థికి సంబంధించి. సపోజ్ ఇక్కడ ఆ స్టూడెంట్ వివరాలు ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తాము. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేస్తాము. ఇలా మనం స్టూడెంట్ వివరాలు ఒకరు ఇచ్చేసేసి సబ్మిట్ చేయగానే ఇక్కడ ఎవరివైతే మనం ఏ స్టూడెంట్ అయితే సబ్మిట్ చేసామో ఆ స్టూడెంట్ పేరు, పేరెంట్ నేమ్, క్లాసు ఇలా మనకు కనిపిస్తాయి. Next participate as a student through teacher అని చెప్పేసి ఈ విధంగా వస్తుంది. You have successfully submitted your participation అని చెప్పి ఈ విధంగా వస్తుంది. ఇలా మనం ఒక విద్యార్థిని యాడ్ చేస్తాం. నెక్స్ట్ ఇంకొక విద్యార్థిని మనం టీచర్ లాగిన్లో యాడ్ చేయాలనుకోండి, ఇక్కడే మనకి యాడ్ మోర్ అని చెప్పి ఉంటుంది. ఈ యాడ్ మోర్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి ఇంకొక ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఈ టీచర్ లాగిన్లో ఎంతమంది పేర్లు అయితే యాడ్ చేశారో అవన్నీ కూడా మనకు పైన కనిపిస్తాయి. నెక్స్ట్ టీచర్ డీటెయిల్స్ అని చెప్పేసి టీచర్ పేరు కనిపిస్తాయి. నెక్స్ట్ ఇక్కడ ఉంటుందన్నమాట స్టూడెంట్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ మనం ఇంకొక స్టూడెంట్ని ఇక్కడ మనం యాడ్ చేయవచ్చు అనమాట. అదేవిధంగా ఇంకో క్వశ్చన్ కూడా ఇక్కడ మనం సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం టీచర్ లాగిన్లో ఎంతమంది విద్యార్థులైనా సరే మన పాఠశాలలో చదువుతున్న వారందరివి ఈ విధంగా టీచర్ లాగిన్లో ఒకేసారి వన్ బై వన్ ఈ విధంగా మనం క్వశ్చన్స్ని ఈజీగా సబ్మిట్ చేయవచ్చు. ఒకే లాగిన్ ఒకే రిజిస్ట్రేషన్లో చేయవచ్చు అనమాట. ఈ విధంగా పరీక్షా పే చర్చ 2026 కార్యక్రమానికి సంబంధించి విద్యార్థులు రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, టీచర్స్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, టీచర్ లాగిన్లోనే విద్యార్థులను కూడా ఇదే విధంగా రిజిస్ట్రేషన్ చేయవచ్చు. ఇంకా నెక్స్ట్ పేరెంట్కి సంబంధించి కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. క్లిక్ టు పార్టిసిపేట్ మీద క్లిక్ చేస్తారు. ఇక్కడ డిజి లాకర్ ద్వారా అయినా లాగిన్ అవ్వచ్చు, లేదంటే సెల్ఫ్గా మొబైల్ నెంబర్ ఇచ్చేసేసి ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అవ్వగానే సేమ్ ఇందాకట్లాగానే ఒక సింపుల్ ఫామ్ వస్తుంది. ఒక 5 రకాల క్వశ్చన్స్ ఉంటాయి. చివరిలో పిఎం గారిని ఏ క్వశ్చన్ అడగాలనుకుంటున్నామో ఆ క్వశ్చన్ని టైప్ చేసేసి సేమ్ ఇదే ప్రాసెస్లో మనం సబ్మిట్ చేయవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు పరీక్షా పే చర్చ కార్యక్రమానికి సంబంధించి రిజిస్ట్రేషన్ లింక్ను amaravati teacher.com site నుంచి ఓపెన్ చేసేసి ఈ విధంగా అన్ని పాఠశాలల వారు విద్యార్థులవి అదేవిధంగా ఉపాధ్యాయులవి ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది.